అదే మాట్లాడడానికి ఇష్టపడి అడిగాను. ఇప్పుడు వాళ్ళ అడ్వకేట్ ఎవరో వచ్చారు ఇప్పుడు. ఒక్క నిమిషం, నేను మళ్ళీ మాట్లాడతాను.
గేట్ ఓపెన్, గేట్ ఓపెన్
వెళ్ళిపోనా? రాజు రవాణా లేదు అని తెలియడంతో రామ్ గోపాల్ వర్మ ఇంటికి చేరుకున్నటువంటి పోలీసులు అతను అదుపులోకి తీసుకురావడం ఇప్పటికే కేసు కూడా నమోదైంది. తను సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టుల ఆధారంగా ప్రకాశం కోవూరు పిఎస్లో వ్యక్తి చేసినటువంటి కంప్లైంట్ మేరకు కేసు కూడా నమోదు చేస్తున్నటువంటి పోలీసులు రామ్ గోపాల్ వర్మ.
ఇది తెలంగాణ జ్యూరిస్డిక్షన్. పాస్పోర్ట్ లేకుండా, అదేవిధంగా లోకల్ ఇంటిమేషన్స్ లేకుండా, ఏమీ లేకుండా డైరెక్ట్గా పోలీసు ఎలా వచ్చేస్తుంది?
ఇప్పుడు ఏమన్నారు పోలీసులు? మీరు ఏం చెప్తే వాళ్ళు ఏమంటున్నారు?
రావడానికి లేదు. బై the way మీకు క్లారిటీ ఇస్తున్నా, పోలీసు వాళ్ళు ఏ స్టేట్లో పడితే ఆ స్టేట్లో పర్మిషన్ లేకుండా, పాస్పోర్ట్ లేకుండా రావడానికి లేదు. మీడియాలో అందరూ వేయండి, వాళ్ళకి పాస్పోర్ట్ ఇష్యూ చేయాలి తెలుసా
మీరు ఏం చెప్తున్నారు?
మొన్న మ- మొన్న మరి ఆర్జీవి గారు
మీకు? కన్సర్న్ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ హెడ్స్ ఎవరైతే ఉన్నారో పాస్పోర్ట్ ఇచ్చి పంపించి లోకల్ పోలీస్ స్టేషన్లో అక్కడ ఇంటిమేషన్ ఇచ్చి మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి.
అంటే ఏ కేసులో కూడా అరెస్ట్ ఏ కేసులో కూడా
ఏ కేసు అది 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 కొన్ని కేసెస్లో మాత్రమే ఉంటాయి. అవి హీనియస్ క్రైమ్స్. అవి ఏవి మర్డర్లు, రేపులు, అమ్మాయిలు ఎత్తుకపోవడము, లేకపోతే దొమ్మిలు, దోపిడీలు ఇలాంటి జరిగిన కేసులో. ఇది ఆన్లైన్లో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పేసి ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఎవరి మీద పోస్ట్ పెడితే, ఎవరో పోయి కంప్లైంట్ పెడితే ఇంకొకరి మీదకి రావడం ఏంటి? అసలు ఆ వ్యక్తి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అని కంప్లైంట్ చేశారు. ఓకే, మంచిది, కంప్లైంట్ చేశారు కాబట్టి పోలీసు వాళ్ళు కంప్లైంట్ కట్టారు. మమ్మల్ని అడిగారు, మీరు ఇలా పోస్ట్ పెట్టారా లేదా ఏంటి చెప్పండి, డీటెయిల్స్ ఇవ్వండి, నోటీస్ పంపించారు. ఆ నోటీస్కి రిప్లై ఇచ్చాము. దాంట్లో అంత భయభ్రాంతాలు చెందాల్సిన అవసరం ఏముంది? దీంట్లో గందరగోళాలు ఏమున్నాయి?
కాదు, ఇప్పుడు ఎన్ని రోజులు గడువు అడిగారు? ఎలాంటి ఫెసిలిటీస్ అడుగుతున్నారు?
మేము టూ వీక్స్ టైం అడిగాము. ఒకటి, ఫిజికల్ ప్రజెన్స్ కావాలనుకున్నప్పుడు అంత హీనియస్ క్రైమ్ కాదు కాబట్టి వర్చువల్ మోడు ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ప్రకారము, బిఎన్ఎస్ ప్రకారము ఈవెన్ సుప్రీంకోర్టు అండ్ మిగతా కోర్ట్స్, హై కోర్ట్స్ కూడా చాలా వరకు వర్చువల్ రికార్డింగ్ అనేది కామన్గా కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెన్స్ ఉన్నారనుకోండి, మేము చెప్పింది రాసుకుంటాం, దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కూడా వాళ్ళకు కూడా తెలియపోవచ్చు. ఇంకా మీకు వర్చువల్ మోడ్లో అయితే రికార్డ్ చేసుకోవచ్చు, వీడియో రికార్డింగ్ ఉంటుంది, ఇంకా అథెంటిసిటీ ఉంటుంది, ఇంకా చాలా మీకు బేస్ డాక్యుమెంట్స్ లేకుండా ఈ వీడియోనే ఉంటుంది, కోర్టుకు అది కూడా సబ్మిట్ చేయించుకోవచ్చు. మేము ఇంత ఫెసిలిటీ మేము ఇస్తామన్నప్పుడు, ఇంత కోఆపరేట్ చేస్తాం అనుకోండి, ఇంకా గందరగోళాలు లేవు ఇక్కడ.
Sir పంతొమ్మిదో
We are very clear.
చెప్పింది కదా కోర్టు కూడా చెప్పింది కదా పోలీసులకు సహకరించాలని చెప్పి కదా.
సార్ పంతొమ్మిదవ తేదీన
కోర్టు పోలీసు వాళ్ళకి సహకరించమని చెప్పింది, మేము సహకరించమని చెప్పామా? లేదుగా.
అంటే వాళ్ళు వాళ్ళేమో
ఇప్పుడు ఫిజికల్గా ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నలు వేస్తారో వీడియో కాన్ఫరెన్స్లో కూడా అవే కదా ప్రశ్నలు వేస్తారు, దానికంటే మించి ఏమైనా వేస్తారా? లేకపోతే ఇంటర్నేషనల్ నుంచి ఏమైనా కొత్త క్వశ్చన్స్ ఏమైనా తీసుకొస్తారా?
ఈ వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్తారు సార్? మరి వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్తున్నారు మరి?
అది తెలియదు, ఇంకా వాళ్ళు రిప్లై ఇవ్వాలి.
పోలీసులు ఏమన్నారు?
సార్ పంతొమ్మిదవ తేదీన నాలుగు రోజులు గడువు కావాలని చెప్పి కోరారు. ఆ గడువు ముగిసింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా టూ వీక్స్ అడుగు
వాళ్ళు కాదు, వాళ్ళు తర్వాత సబ్సీక్వెంట్గా ఇంకో నోటీస్ పంపించారు. ఆ నోటీస్లో ట్వంటీ ఫిఫ్త్ అనే డేట్ ఇచ్చారు. ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ మాకు ఫీజిబుల్లా కాదని మేము కూడా చూసుకోవాలి కాబట్టి, మాకు ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఫీజిబుల్ కాదు కాబట్టి మేము వాళ్ళకి రిప్లై నోటీస్ అనేది పంపించడం జరిగింది.
ఇప్పుడు ఆర్జీవి గారు
సార్ వీళ్ళు ఏమైనా
ఏమని పంపించారు సార్? ఆ నోటీసులు ఏమని
ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు సార్?
పంపించారు ఆ నోటీసులు ఏమో పంపించారు?
ఆ నోటీస్లో మేమైతే ఈ ఫెసిలిటీస్ అన్ని మేము కోరుకున్నాము. ఇప్పుడు ఆయన ప్రీ ఆక్యుపై షెడ్యూల్స్ ఉన్నాయి, ఆయన ప్రాజెక్ట్స్లో బిజీ ఉన్నారు. ఆ బిజీ ఉన్న కారణం చేతనే ఇప్పుడు మేము రాలేకపోతున్నాము. కాబట్టి మాకు కొన్ని డేట్స్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అని వేరే డేట్స్ మేము కోరడం జరిగింది. ప్రియర్గా మాకు సెవెన్ డేస్ ముందు ఇంటి మీద మీకు అందులో ఒకసారి మీరు నోటీస్లో చూసుకుంటే రిప్లై నోటీస్లో క్లియర్ కట్గా మేము ఏమేమి అడిగాము ఏంటని క్లియర్ కట్గా అందులో ఉన్నాయి. సో that
మీరు మళ్ళీ హైకోర్టుని ఏమైనా ఆశ్రయించే అవకాశం ఉందా?
సో వాళ్ళ ఆన్సర్ ఇవ్వకుండా మేము ఇప్పుడు ఎందుకండి ఆశ్రయించడం?
కదా ఆర్జీవి గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు ప్రజెంట్?
ఆయన బిజీగా ఉన్నారండి, ప్రాజెక్ట్స్లలో బిజీగా ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసులు హెల్ప్ తీసుకుంటున్నట్టుగా ఉంది కదా.
వాళ్ళు ఎవరు ఏం తీసుకున్నా సి ఇందులో అరెస్ట్ చేసేంత అఫెన్సెస్ కావు, దీంట్లో అరెస్ట్ చేయడానికి లేదు. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అయినా కూడా మీకు ఈవెన్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని ఆన్సర్ చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు జనరల్గా మీరే చెప్పండి. కోఆపరేట్ చేయనప్పుడు, అవునా? ఒక లీగల్గా నోటీస్ పంపించడం పంపించినప్పుడు అది కోఆపరేట్ చేయకపోవడమా, కోఆపరేట్ చేయకుండా ఉండడమా? వాలంటరీగా మేమే ఆన్సర్ చేస్తున్నాం కదా.
అసలు
ఎప్పుడు కో
సార్ మీరు
ఆర్జీవీ
కోఆపరేషన్ అంటే ఏంటి? కోఆపరేషన్ అంటే ఏంటి? ప్రతిదీ మేము అందుబాటులో ఉండడము. అందుబాటులో లేకపోవడం అయితే అది నాన్ కోఆపరేషన్ అనుకోవచ్చు. When we are cooperation then where is matter of arrest? So there is no
sir మీరు ఏమైనా
అసలు RGV
matter of arrest.
sir ఇప్పుడు వచ్చిన
మీద పెట్టినటువంటి కేసుల మీద మీరు ఏం మాట్లాడతారు? సెక్షన్
చాలా సింపుల్ కేసులు అండి అవి. సి ఆన్లైన్లో ఏవో పోస్టులు పెట్టారు, ట్విట్టర్లో పోస్టులు పెట్టారు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టారని చెప్పేసి అని పెట్టారు. అసలు ఏం పోస్టులు ఏంటి అనేది మాకు ఓన్లీ నో. ఇంకో విషయం నేను ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నాను కూడా, ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు దానికి ఎన్క్లోజర్ కంపల్సరీగా పెట్టాలి. చాలామంది అది పెట్టకుండా ఇస్తున్నారు. నోటీస్ అంటే ఓన్లీ ఒక నోటీస్ పేపర్ వన్ పేపర్ ఇవ్వడం కాదు, పేపర్తో పాటు క్రైమ్ నెంబర్ ఏదైతే ఉందో క్రైమ్కి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇవ్వాలి, కంప్లైంట్ కాపీ ఇవ్వాలి. దానికి సంబంధించినవి ఇచ్చినప్పుడు వాళ్ళు కాల్ ఫర్ నోటీస్ అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అక్యూజ్ వస్తారు, అసలు ఏం కేసు పెట్టారు ఏంటని బేసిక్ అతనికే తెలియకుండా ఏం ఆన్సర్ చేస్తాడు?
ప్రస్తుతం ఏపీలో ఇలాంటి కేసులు ఎక్కువ ఉన్నాయి కదా సార్.
అసలు కేసు తెలియాలి కదా. ఇలాంటి కేసులు ఎక్కువ ఉన్నాయంటే మరి అక్కడ ఆ స్టేట్లో ల్యాండ్ ఆర్డర్ అలా ఉంది, ఏం చేయగలుగుతాం?
ఏపీ కాదు కాదు ఎస్ ఏపీ మొత్తం కూడా సోషల్ మీడియా మీద కేసులు జరుగుతున్నాయి కదా.
అవునండి, నేను అదే అంటున్నా. ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇంకోటి చెప్తున్నాను, వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో పెట్టిన పోస్టులకి ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, అదేవిధంగా సిఆర్పీసీలో కొన్ని రూల్స్ ఉన్నాయి. Six months, one year, three years limitations ఉంటాయి. లిమిటేషన్స్ అయిపోయిన కేసులను కూడా పెడుతుంటే ఎవరేం చేస్తారు దానికి?
అంటే అప్పుడు అప్పుడు పోలీసులు స్పందించలేదు అన్నట్టు అన్నారు మరి.
అది కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. సి దాన్ని అదే నేను అంటున్నా, లిమిటేషన్స్ అయిపోయిన తర్వాత క్రైమ్ తీసుకురావడం అనేది అది లా ప్రకారంగా స్టాండ్ అవ్వదు. అవి లిమిటేషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి అని మేము దాన్ని ఎగ్జామినేషన్ చేసుకున్న తర్వాత కోర్టులో ఛాలెంజ్ చేస్తాం.
ఇప్పుడు పోలీసులు డిజిటల్ విచారణకు ఒప్పుకో ఒప్పుకోకపోతే మీరు ఏం చేస్తారు?
సార్ ఇప్పుడు పోలీసులను ఏమైనా అడిగారా మీ?
పోలీసులు డిజిటల్ విచారణకు ఒప్పుకోకపోతే మీరు ఏం చేస్తారు?
అది చూడాలండి వాళ్ళ ఆన్సర్ ఏమి. సి ఒప్పుకోకుండా ఉండే సమస్య ఉండదు.
కాదు సార్, ఇప్పుడు
అది ఇండియన్ గవర్నమెంటే, మీరు అందరికీ అదే చెప్తున్నా, digital police dot gov dot in website ఉంది, దాని ఆబ్జెక్ట్స్ చూసుకోండి. డిజిటల్ పోలీసింగ్ అంటే అర్థము కొన్ని కొన్ని ఇలాంటి కేసెస్లో ఊరికి అనవసరమైన స్టేట్ ఎక్స్చెకర్ని వేస్ట్ చేయకుండా, డబ్బుల్ని వేస్ట్ చేయకుండా, ఇలాంటి టైంని వేస్ట్ చేయకుండా, ప్రజల యొక్క టైంని కూడా సేవ్ చేసుకుంటూ, ఇన్వెస్టిగేషన్కి వాళ్ళకి కూడా టైం సేవ్ చేసుకుంటూ దీన్ని యూటిలైజ్ చేసుకోమని చెప్పేసి డిజిటల్ పోలీసింగ్ అనేది వచ్చింది. దాన్ని యూటిలైజ్ చేసుకోమని మేము అడుగుతున్నాం అంతే.
ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళకి ఇదే ఇంపార్టెంట్.
కాదు సార్, ఇప్పుడు ఇలాంటి కేసులపైన మీరు సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు కదా
సి అది ఇంపార్టెంటా లేదా అనేది పోలీస్ వాళ్ళు అక్కడ ఉన్నారు, మీరు వాళ్ళని అడగాలి.
సార్ మీరు అడిగారా సార్?
ఎందుకంటే వాళ్ళకి నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఈ కేసులోనే ఇంత ఇంపార్టెన్స్ ఉంది అని వాళ్ళు కోరుకుంటున్నారంటే ఇంకా లా అండ్ ఆర్డర్ అక్కడికి ఎలా ఉంది, పరిపాలన ఏ విధంగా ఉందని మీరు ఒకసారి గమనించుకోండి.
సార్
ఇప్పుడు ఎ- ఎన్ని రోజుల టైం అడిగారండి ఇప్పుడు రిప్లైలో?
మేము టూ వీక్స్ టైం అడిగాము
సార్ ఇప్పుడు మీరు అడిగారా మీ పరిధి కాదు కదా, మీరు అనాథరైజ్డ్గా ఎలా వచ్చారనే విషయాన్ని మీరు
అవన్నీ. సి ఒకటి ఇప్పుడు వాళ్ళైతే మా దగ్గరికి ఇన్సైడ్ రాలేదు, సో కాబట్టి మేము దాని గురించి పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో అది
ఇన్ కేసు వాళ్ళు సేఫ్స్ ఇన్ కేసు వాళ్ళు చర్చకు వచ్చే ప్రయత్నం చేస్తారు
కాదు సార్, ఇప్పుడు ఏపీ హైకోర్టు కొట్టేసింది కాబట్టి సుప్రీంకోర్టుకి ఏమైనా వెళ్ళే అవకాశం ఉంది సార్?
సెర్చ్ చేయడానికి లేదండి. ఇప్పుడు నేను ఉండగా నోటీస్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, ఎలా వస్తారు? పోలీస్ వాళ్ళు కూడా అలాంటి తప్పులు చేయరు, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతారు. కాబట్టి ఎవరు వరి అవ్వాల్సిన అక్కర్లేదు. ఆయన ఇక్కడ లేరు, ప్రాజెక్ట్స్ మీద అవుట్ సైడ్ ఉన్నారు. సో ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తారో, వీళ్ళు ఏం ఆన్సర్ ఇస్తారో చూసి దాన్ని బట్టి మేము ప్రొసీడ్ అవుతాం. రైట్, ఓకే అండి.
ఈలోపు మరో కాదు సార్, ఈలోపు మరొకసారి మీరు సుప్రీంకోర్టుకి ఏమైనా అంటే ఏపీ హైకోర్టు కొట్టేసింది కాబట్టి
అట్లాంటిది ఏం లేదండి, ఏ ఏవి కొట్టేలేదండి. మీరు ఊరికే ఇల్యూషన్స్లో ఉండకండి. ఏ కోర్టులు ఏమి ఇంకో కొట్టేయలేదు. మేము అప్రోచ్ అయింది ఒకదానికి, దానికి కౌంటర్లు అడిగారు, వాళ్ళు కౌంటర్ దాఖలా చేయాలి. చేసిన తర్వాత చూద్దాం, ఓకేనా
సార్, అసలు ఆర్జీవీ గారి మీద ఏ ఎలాంటి కేసులు నమోదు, ఎన్ని కేసులు నమోదు
సార్? నేను ఇప్పుడు దాకా ఎన్ని కేసులు నమోదయ్యా ఏంటనేది మాకు కూడా తెలియదు.
అంటే మీకు నోటీస్
వచ్చిన నోటీసుల ప్రకారము మేము రిప్లైలు ఇస్తున్నాము. ఇప్పుడు దాకా మాకు వచ్చిన రెండు మూడు నోటీసుల ప్రకారం మేము రిప్లైలు ఇచ్చాము. ఫర్దర్ ఏమన్నా ఇంకా వస్తే మాత్రం దానికి మేము రిప్లైస్ అయితే ఇస్తామండి.
అంటే ఏ కేసుల మీద, ఎవరి మీద వచ్చింది సార్?
ఏం కేసులు అవ్వచ్చు కొంచెం అన్నీ
ఇవన్నీ సోషల్ మీడియాకి సంబంధించిందా?
అంటే ఎవ- ఎవరి మీద అంటే పవన్ పవన్ కళ్యాణ్ అండ్.
అన్ని సోషల్ మీడియానే. సి అది తెలియదండి, నేను అదే అంటున్నాను. ఓన్లీ ఒక నోటీస్ ఇస్తే దాంట్లో మీకు నోటీస్ సెక్షన్స్కి సంబంధించిన కండిషన్స్ మాత్రమే ఇస్తారు. దాని ఎన్క్లోజర్స్ ఏం లేనప్పుడు మేము కూడా ఎలా చెప్పగలుగుతాం?
ఒకటి కూడా మీకు ఎన్క్లోజర్ లేదు.
ఎన్క్లోజర్స్ ఏమి ఇవ్వలేదు. నేను అదే అంటున్నా, ప్రజలందరికీ నేను అవేర్నెస్ ఇవ్వాలనుకుంటున్నాను ఏంటంటే నోటీస్తో పాటు కంపల్సరీగా దాని ఎన్క్లోజర్స్ అయితే ఇవ్వాలి. అదందరూ మీరు గుర్తుపెట్టుకోండి. రేపటి రోజు మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు కూడా క్వశ్చన్ చేయండి, అడగండి.
మార్ఫింగ్ చేయడం కరెక్ట్ అంటారు?
సి మార్ఫింగ్ చేశారా లేదా అని ఎలా తెలుస్తుంది? అవన్నీ అసలు కంప్లైంట్ చూసిన తర్వాత కదా అసలు ఏం పెట్టారు ఏం లేదు అది చూసుకున్న తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఓన్లీ గాల్లో లెక్కలాగా మనం కూడా వాళ్ళు కంప్లైంట్ పెట్టేశారు వచ్చేసారు, వాళ్ళు ఎందుకు పెట్టారు ఎందుకు చేశారు?
సార్? ఇప్పుడు సార్ నోటీస్ని సార్ నోటీస్ని స్వయంగా వర్మ గారే అందుకున్నారు. తను ఆ టైంలో అడగలేదా నా పైన ఏం సెక్షన్లు పెడుతున్నారు, నాకు ఎందుకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు, నేను పెట్టిన పోస్ట్ ఏంటి అని?
సి ఒకటి ఇప్పుడు ఆయన ఏమి సూపర్ ఎక్స్పర్ట్ కాదు, లేకపోతే ఆయన కూడా మనలాగానే కామన్ మ్యాన్. దానికి సంబంధించిన కాపీ వచ్చిన తర్వాత ఆయన ఎక్స్పర్ట్స్ని కనుక్కున్న తర్వాతనే మాట్లాడగలుగుతారు. వాళ్ళు ఇచ్చారు, నోటీస్ ఇచ్చారు, తీసుకున్నాము. Then ఆయన అప్రోచ్ అవ్వాల్సిన కన్సర్న్స్ ఎవరైతే ఉన్నారో ఆయన అప్రోచ్ అయిన తర్వాత ఆయన తీసుకున్న డెసిషన్ని బట్టి ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆ రోజు ఎందుకు అడగలేదు, ఈ రోజు ఎందుకు అడగలేదు అంటే ఇప్పుడు మీకు ఆల్ ఆఫ్ సడన్గా నేను అడుగుతాను, ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ఏం చెప్తుందంటే మీకు తెలియదు అనుకోని ఏం చెప్తారు, కామ్గా ఉంటారు అంతే కదా. ఇప్పుడు ఆయన కూడా తెలియదు, తెలిసిన దాన్ని పట్టుకొని తెలుసుకొని ఆయన చెప్పడానికి అవకాశాలు ఉంటాయి తప్ప నుంచి ఆడావుడిగా ఆయన ఏదో మాట్లాడలేదు చేయలేదు అని స్పెక్యులేషన్స్ తప్ప.